అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. వదిన, మీ ఫ్రెండ్ అఖిల ఎలా ఉంటుంది? నువ్వు చెప్తూ ఉంటావు కదా, మంచి తెలివైంది, యాక్టివ్గా స్మార్ట్గా ఉంటుందంటావు, అందంగా కూడా ఉంటుందా? నిత్య అడిగింది వదిన గారిని. మహిమ కళ్ళెత్తి ఆడపడుచు కాస్త అనుమానంగా మరి కాస్త ఆశ్చర్యంగా చూస్తూ ఎందుకలా అడిగావు అని అంది. ఊరికే వదిన, చెప్పు, నేనెప్పుడూ చూడలేదు కదా ఆమెను. ఆవిడ భర్త మా బాస్ కదా, అందుకే కుతూహలంగా అడిగానంతే. అఖిలది ఏం అందమంటే అద్భుతం, సౌందర్యవతి అని అనను. నవ్వు ముఖం, మంచి కళైన ముఖం, ఒత్తైన జుట్టు, అన్నిటికంటే ఎక్స్ప్రెస్ కళ్ళు. ముఖం చూడగానే తెలివైనదని, మంచి ఆకర్షణ ఉందని అందరికీ తెలుస్తుంది. 40 ఏళ్ళొచ్చినా ఇంకా చక్కటి ఫిగర్ మెయింటెన్స్ చేస్తూ స్మార్ట్గా ఉంటుంది. కాలేజీలో ఉన్నప్పుడు ఎంత లైవ్లీగా ఉండేది, మంచి స్నేహితురాలు, అందరితో కలుపుగోలుగా ఉండి సెంటర్ పాయింట్లో ఉండేదని చెప్పింది మహిమ. మరి అంతటి చక్కటి మంచి భార్య ఉండగా అతనికి ఇదేం రోగం? మాట్లాడుతూ చటుక్కునాగిపోయింది. మహిమ చురుగ్గా చూసింది. ఏమిటి నిత్య, ఏమంటున్నావు అని అంది. నిత్య చూపు తప్పించి, అబ్బే ఏమీ లేదు వదినా, ఊరికే. నువ్వు ఊరికే ఏమీ అడగలేదని నాకు తెలుసు, చెప్పు, ఏంటి విషయం, ఎవరి గురించి మాట్లాడుతున్నావో చెప్పు. పర్వాలేదు వదినా, మా ఆఫీస్లో మేధ అని 2-3 నెలల క్రితం ఓ అమ్మాయి జాయిన్ అయింది. ప్రస్తుతం కార్తీక్ గారి పర్సనల్ సెక్రటరీ. అయితే? అనుమానంగా అడిగింది. నిత్య కాస్తాగి, వదిన, కార్తీక్ గారు మేధ ఇద్దరు చాలా క్లోజ్గా ఉంటున్నారు. ఛాఛా, అదేంటి, కార్తీక్ అలాంటి వాడేమీ కాదు. అఖిల తను ఇద్దరూ చాలా హ్యాపీ కపుల్స్. అతనేమన్నా చిన్న కుర్రాడా ఏంటి, 40 దాటినవాడు. ఇద్దరు కాలేజీకి వెళ్లే పిల్లలున్నారు. అలాంటిది ఏమీ ఉండదులే, పర్సనల్ అసిస్టెంట్ కదా, కనుక ఇద్దరు ఒకరితో ఒకరు ఎక్కువగా మాట్లాడుకోవాల్సి వస్తుంది అంతే కదా అని అంది. ఏమిటొదినా, అవన్నీ నాకు తెలియవంటావా? నేనేంటి, అందరూ చెప్పుకుంటారు. అందరికన్నా ఆఖరికి నాకు తెలిసింది. ఇదివరకు సౌమ్య అనే అమ్మాయి పర్సనల్ అసిస్టెంట్గా ఉండేది, ఎంతో హుందాగా ఉండేది. ఏమిటో ఈ మేధను చూస్తేనే అదో రకంగా అనిపిస్తుంది. మీకందరికీ ఇలాంటి అనుమానం రావటానికి ప్రత్యేకమైనటువంటి కారణం ఏమైనా ఉందా? నిత్య, ఎవరైనా ప్రత్యక్షంగా ఏదైనా చూశారా? ఊరికే ఊహాగానాలా అని అనగానే, లేదొదినా, అనిత అని ఆదివారం ఓ రెస్టారెంట్కి ఫ్యామిలీతో వెళితే వీళ్ళిద్దరూ డిన్నర్ తీసుకుంటూ ఉన్నారట. అనితను చూడగానే కార్తీక్ కాస్త తడబడ్డాడట. ఇంకోసారి లలిత అని రిసెప్షనిస్ట్ వాళ్ళిద్దరూ కారులో వెళుతూ ఉంటే చూసిందట.
ఎవరి దాకానో ఎందుకు, నేను కూడా చూశా ప్రత్యక్షంగా. నిత్య ఆగిపోయింది. ఏం చూశావు? కళ్ళు చిట్లించి చూసింది మహిమ. నిత్య తలదించుకుంది. వదిన, ఒకరోజు నా ప్రాజెక్ట్ తాలూకా సీడీ కార్తీక్ గారి టేబుల్ మీద ఉందని మాకో ప్రోగ్రాం అనాలిసిస్ చెప్తే తెచ్చుకోవటానికి వెళ్ళాను. కార్తీక్ గారు ఇంకా రాలేదని తలుపు దాటకుండానే తలుపు తోశాను. కార్తీక్ గారు కుర్చీలో కూర్చుంటే ఈవిడ గారు కుర్చీ వెనుక నుంచొని ఆయన భుజాల మీద చేతులు ఆనించి తలలు దగ్గరకు చేసుకుని తన్మయత్వంతో మాట్లాడుకుంటూ ఉన్నారు. నేను నాతో పాటున్న వాళ్ళు ఒక్కసారిగా షాక్ అయ్యాము. నేను వెనక్కి పారిపోయి వచ్చేశాను గాబరాపడి. నిత్య చెప్తుంటే మహిమ తెల్లబోయింది. నిజం? నిజంగానా? నమ్మలేనట్లుగా అడిగింది. అవును వదినా, పబ్లిక్గా ఆఫీస్ టైంలో అంత నిర్భయంగా ఇద్దరు. లక్కీగా నేను అఖిల్ గారి స్నేహితురాలు ఆడపడుచునని మా బాస్ కార్తీక్ గారికి తెలియదులే. ఆ రోజు నా ముఖం ఆయనకు ఎలా చూపాలో అర్థం కాలేదు. కార్తీక్ గారు బయటకొచ్చి చాలా గంభీరంగా నా క్యాబిన్ వైపు చూసి ఓ చూపు విసిరి వెళ్ళిపోయారు అని చెప్పింది నిత్య. వింటున్న మహిమ ముఖం ఒక్కసారిగా నల్లబడింది. బంగారం లాంటి పెళ్ళాం, టీనేజ్ పిల్లల్ని పెట్టుకుని ఈ కుర్రవేషాలేంటి? పెద్ద పొజిషన్లో ఉండి ఇంత చీప్గానా? ఛ! అది సరే, ఇంత జరుగుతున్నా మీ అఖిల్ గారేమిటి అలా నిమ్మకు నీరెత్తినట్లుగా ఉంది? దానికేం తెలుస్తుంది ఆఫీస్లో జరిగే భాగోతం అని అంది మహిమ. సెల్ ఫోన్లో ఎస్ఎంఎస్లు చూసి ఉండకపోవచ్చు నిత్య నెమ్మదిగా అంది. మహిమ ఆశ్చర్యంగా చూసింది. ఎస్ఎంఎస్లు ఎవరు పంపారు? నీకెలా తెలుసు? నేనే పంపాను. నాకెందుకో పాపం అఖిల గారిని ఇలా మోసం చేయటం బాధ అనిపించింది. ఆవిడకు కనీసం సంగతి తెలియాలి కదా, తర్వాత ఆవిడ ఇష్టం ఏం చేసినా అని అనిపించి వరుసగా 3 రోజులు మెసేజ్లు పంపించాను. కానీ ఆవిడ అవి చూసుంటే కుతూహలం కోసమైనా సరే నా నెంబర్కి ఫోన్ చేసి ఎవరు పంపారు అని అనేది కదా. పాపం అనవసరంగా దాని మనసు బాధ పెడుతుంది. నువ్వు నాకు ముందుగా ఒక మాట చెప్పాలి కదా. పాపం అఖిలకి ఇదంతా తెలిస్తే ఎలా తట్టుకుంటుంది? నువ్వు ఎస్ఎంఎస్లు పంపకుండా ఉండాల్సిందేమో. అదేంటొదినా, ఓ భార్యగా భర్త ప్రవర్తన తెలుసుకోవలసిన అవసరం లేదా అని అంది నిత్య. మహిమ అయోమయంగా నిస్సహాయంగా చూసింది. ఆలోచించాలి, దాంతో ఏం చెప్పాలో వద్దో ఆలోచిస్తాను అని అంది. సెల్ ఫోన్లో పేరుకుపోయిన ఎస్ఎంఎస్లు ఒక్కొక్కటి డిలీట్ చేస్తుంటే ఓ ఎస్ఎంఎస్ తెలుగు అక్షరాలను ఇంగ్లీష్లో రాసిన ఆ మెసేజ్ చూసి ఠక్కున ఆగిపోయింది అఖిల.
ఆఫీస్లో సెక్రటరీతో మీ వారి ప్రేమాయణం గురించి మీకు తెలుసా? కళ్ళు తెరిచి చూడండి, మీ శ్రేయోభిలాషి. తారీఖు చూసింది. ఎప్పుడో 4 రోజుల క్రితం వచ్చింది. ఫ్రమ్ నెంబర్ చూసింది. తెలిసిన నెంబర్లా అనిపించలేదు. ఒక్క క్షణమాగి డిలీట్ చేయకుండా సేవ్ ఇంకా ముందుకు వెళుతూ ఉంటే మరొక 2 మెసేజ్లు కనిపించాయి. మరి నిన్న కూడా అదే నెంబర్, అదే మెసేజ్. ఆఖరి దానిలో మరో వాక్యం ఉంది. ఇదేదో జోక్ కాదు, నిజం అని ఉంది. మిగతావన్నీ డిలీట్ చేసి ఆ 3 మెసేజ్లు సేవ్ చేసింది అఖిల. పిచ్చి పిచ్చి ఎస్ఎంఎస్లు రోజుకెన్నో వస్తాయి. ప్రకటనలనో, జోకులో, సెల్ ఫోన్ ఆఫర్లనో అవన్నీ చదివే తీరికుండదు కదా. ఆఫీస్ కారులో వెనక సీట్లో కూర్చొని ఒక్కసారి డిలీట్ చేసి పడేస్తుంది. అలా ఆఫీస్కి వెళ్ళే 40 నిమిషాల ప్రయాణంలో ఈమెయిల్, ఫోన్ మిస్డ్ కాల్స్, మెసేజ్లు చదువుతూ ఉంటుంది. ఇంట్లో టిఫిన్ తినే టైం కూడా లేక 2 శాండ్విచ్లు టిఫిన్ బాక్స్లో పెట్టుకొని కారులోనే తిని బ్రేక్ఫాస్ట్ అయిందనిపిస్తుంది. ఉదయం 5:30 గంటలకు లేచి కాఫీలు, టిఫిన్లు, నలుగురికి లంచ్ బాక్సులు, టిఫిన్ బాక్సులు కట్టి స్నానం చేసి అదరాబదరా చేసి గృహిణి అవతారం చేంజ్ చేసి కార్పొరేట్ ఉద్యోగినిగా ఆ 45 నిమిషాలలో పేపర్ కూడా చదవటం ముగించి తలెత్తకుండా ఆఫీస్కి వెళ్ళి పనిచేసి మళ్ళీ బయలుదేరితే ఓ గంటన్నర ప్రయాణం చేసి ఇల్లు చేరి మళ్ళీ ఇంట్లో గృహిణి అవతారం మధ్యలో నలిగిపోయే వేలాది మంది గృహిణుల్లో అఖిల ఒకరు. ఇలాంటి ఎస్ఎంఎస్లు చదివి పట్టించుకునే తీరిక లేని బిజీ లైఫ్ ఆమెది. ఆ మెసేజ్ ఎంత వద్దనుకున్నా అంతో ఎంతో కలవరం లేపింది. అందుకే అందులో నిజం ఎంతున్నది అని ఆలోచించే టైం, ఓపిక లేదు. కానీ ఆమెకు మనస్సులో ఓ మూల అనుమానం వచ్చింది ఆమెకు తెలియకుండానే. హలో, నా నెంబర్కి మెసేజ్ వచ్చింది మీ నెంబర్ నుండి, దయచేసి మీరెవరో అలాంటి మెసేజ్ ఎందుకు ఇచ్చారో చెప్పగలరా? ఒక్క క్షణం అటు నుంచి నిశ్శబ్దం. హలో, ప్లీజ్, మీరెవరు? నాతో గేమ్స్ ఆడుతున్నారా? అఖిల కాస్త గట్టిగా అడిగింది. ధైర్యం ఉంటే చెప్పండి, మీరెవరు? అందులో నిజానిజాలు ఎంతో చెప్పండి. మేడం, మీతో గేమ్స్ ఆడాల్సిన అవసరం మాకేమీ లేదు. మీ శ్రేయోభిలాషిగా మీకు ఈ విషయం తెలియాలి అని చెప్పాను. నమ్మేది మానేది మీ ఇష్టం. మీరెవరు? మీకెలా తెలిసి విషయం? అటు నుండి కాసేపు మౌనం. ఇదంతా అవసరమా? నేను చెప్పిన దాంట్లో నిజానిజాలు మీరే తెలుసుకోండి. ఫోన్ పెట్టేసిన శబ్దం వినపడింది అఖిలకు. విసుగ్గా పక్కన పడేసింది. ఓ అమ్మాయి మాట్లాడిందంటే ఇందులో నిజం ఉందేమో, అదే మగ గొంతైతే తను ఏడిపించటానికి సరదాగా చేశారేమో అని అనుకోవచ్చనిపించింది. 2-3 సార్లు ఆ సెల్ నెంబర్కి ఫోన్ చేశాక ఈరోజు మాట్లాడగలిగింది. మాట్లాడాక సమస్య తీరకపోగా మరింత ఆలోచనల్లో పడేసింది.
రాత్రి డైనింగ్ టేబుల్ దగ్గర నలుగురు కూర్చుని భోజనం చేస్తూ ఉంటే ఆ మెసేజ్లు గుర్తుకొచ్చి కార్తీక్ ముఖం పట్టి పట్టి చూసింది. కార్తీక్ ఫోన్ చూస్తూ కొడుకు కూతురుతో సరదాగా మాట్లాడుతున్నాడు. డాడీ, నాకు ఒక స్కూటీ కొనాలి. మా ఫ్రెండ్స్ ఇళ్లకు వెళ్ళాలంటే ఆటోలంటే బోరు కొట్టి కొన్ని చోట్ల ఆటోలు దొరకటం లేదు. ఇంజనీరింగ్ రెండో సంవత్సరం చదువుతున్న కూతురు తండ్రి దగ్గర ముద్దులు గునిపిస్తుంది. హైదరాబాద్లో ఈ ట్రాఫిక్లో స్కూటీనా నోవే, అది మాత్రం అడక్కు, సేఫ్ కాదు. వద్దు నాన్న, కార్తీక్ కూతురికి నచ్చ చెప్తున్నాడు. Daddy, IIT entrance date announce చేశారు చూశారా? ఇంటర్ పరీక్షలైన 10 రోజులకే, అసలు టైం ఇవ్వలేదు. ఎలా చదవాలి డాడీ? టెన్షన్ ఫీల్ అవుతూ అన్నాడు మానస్. ఎప్పుడూ అంతే కదా, ఎంట్రన్స్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటవుతూనే ఉంటాయి కదా. మరందుకే కదా ఇంటర్ ఫస్ట్ ఇయర్ నుంచి కోచింగ్లో జాయిన్ అయింది. ఎలా ఉంది ప్రిపరేషన్? కొడుకుతో మాట్లాడుతున్న కార్తీక్ని చూస్తే ఎంత బాధ్యత గల తండ్రి అని అనిపిస్తుంది. ఓ భర్త, ఒక ఇంటి యజమాని, పెద్ద ఉద్యోగస్తుడు, 44 ఏళ్ల వయసు ఉండి ఇలా చిల్లర మల్లరగా అమ్మాయిలతో ఎఫైర్ జరుపుతాడా? మౌనంగా తింటూ అన్య మనస్కంగా ఉన్న అఖిలను చూసి, ఏమిటి అలా నిశ్శబ్దంగా కూర్చున్నావు? డల్గా ఉన్నావు? ఒంట్లో బాగోలేదా? కార్తీక్ భార్యని చూస్తూ అడిగాడు. అఖిల తలెత్తి కార్తీక్ వైపు సూటిగా చూసింది. జవాబు మాత్రం ఇవ్వలేదు. ఆ చూపుకి కాస్త తడబడిన కార్తీక్, ఏంటి అఖిల, ఏమైంది అని అడిగాడు. ఏమీ లేదు, మిమ్మల్నే చూస్తున్నాను, ఏదో కొత్తగా కనిపిస్తుంది మీ ముఖం అని అంది. కార్తీక్ ముందు కాస్త తడబడినా వెంటనే సర్దుకుని, ఏంటి ఏంటి కొత్తగా ఏమైనా కొమ్ములు మొలిచాయా నా ముఖంలో? జోకుగా అనేశాడు. అదే కొమ్ములు ఈ వయసులో ఎందుకు మొలిచాయా అని నేను కూడా చూస్తున్నాను సరదాగా అన్నట్లుగానే అంది. కమాన్ మమ్మీ, డాడీని ఎందుకలా ఏడిపిస్తున్నావు? ముద్దుల కూతురు తండ్రి పక్షాన మాట్లాడింది. ఏంటో మీ నాన్న ఏంటో యంగుగా ఫ్రెష్గా కనిపించటం లేదు, ఈ మధ్య ఏమిటో ఆ మార్పు అని చూస్తే ఇవాళ అర్థమైంది. కార్తీక్ ముఖంలో రంగు మారింది. పో మమ్మీ, మా డాడీ ఏం మారారు? నాకేమీ కనపడటం లేదు. నీకు తెలియదులే, నువ్వు చిన్నపిల్లవే. మొగుడు కదా, నాకు తెలిసినట్లు నీకెలా తెలుస్తుంది ఆ మార్పు అని రెట్టించింది నవ్వుతూ. ఏంటి డాడీ మమ్మీ కొత్తగా మాట్లాడుతుంది? ఏమో మీ మమ్మీనడుగు అని నవ్వుతూ అన్నా ఆ ముఖంలో బెరుకు స్పష్టంగా కనిపించింది అఖిలకి.
ఏం తల్లి, ఇన్నాళ్లకు గుర్తొచ్చానా? ఏమైపోయావు? ఎన్నాళ్ళు ఫోన్ అన్నా లేదేంటి మహి? మనం బొత్తిగా మరమనుషుల్లా తయారవుతున్నాం కదా. మానవ సంబంధాలు అన్నవి లేకుండా పోతున్నాయి. ఒక ఊళ్ళోనే ఉండి నెలకొకసారైనా మాట్లాడుకోలేకపోతున్నాము, 3 నెలలకొకసారైనా కలుసుకోలేకపోతున్నాము అని అంటున్నా అఖిలని గబగబా ఆపి ఏమీ అనకుండా ముందర కాళ్ళకి బంధాలు వేయటం ఏం తెలివే తల్లి. ఫోన్ చెయ్యనిది కలుసుకోనిది నువ్వా నేనా? మహిమ దబాయింపుగా అంది. సారీ సారీ, నాదే తప్పు. ఏం పాడుద్యోగాలో మనుషుల్ని శక్తి పీల్చేసి నిర్జీవంగా తయారు చేస్తున్నాయి. నీకేం తల్లి, లెక్చరర్ ఉద్యోగం బోలెడ తీరిక, కావాల్సిన సెలవులు ఎంఎస్లు చేసి మేమిలా ఇరుక్కుపోయాము అని అంది. సరేలే, నీ గోలెప్పుడు ఉండేదగా, నిన్ను చూడాలి, మనం ఎప్పుడు కలుద్దాం అని అంది మహిమ. రేపు ఆదివారం రాగలవా? పోనీ ఇద్దరం సరదాగా ఐమాక్స్ సినిమాకి వెళతామా? చిన్నపిల్లల సంబరంగా అంది. ఎన్నాళ్లయిందే సినిమా చూసి, పిల్లల్ని కూడా రమ్మంటావా అని అంది అఖిల. వద్దొద్దు, మనమిద్దరమే మాట్లాడుకోవాలి. పోనీ సినిమాకొద్దు, లుంబిని పార్కిరా, ఫ్రీగా మాట్లాడుకోవచ్చు అని అంది మహిమ. ఏంటి, ఎనీ ప్రాబ్లం? ఆరాటంగా అంది అఖిల. అదేమీ లేదురా, 6 గంటలకల్లా రావాలి. ఫోన్ పెట్టేసింది మహిమ. అయితే అన్నీ తెలిసి కూడా తెలియనట్లు ఉండిపోతావా? అప్పటికి 6 గంటల నుండి ఇద్దరి స్నేహితుల మధ్య ఆ విషయమై మాటలు జరుగుతున్నాయి. అతనికి నీకు ఈ విషయం తెలుసునన్న విషయమైనా తెలిస్తే కాస్త భయపడి పిచ్చి వేషాలు మానతాడు కదా అని అంది. అబ్బా మహి, చూడు, నిజం చెప్పాలంటే నాకు ఈ విషయం మాట్లాడాలి అన్నా తలుచుకోవాలన్నా విసుగ్గా అసహ్యంగా ఉంది. ఏదో ఏడవని వదిలేయాలనిపిస్తుంది. అవన్నీ అడిగితే అబద్ధాలు, వాదాలు, మాటల యుద్ధాలు, అరుపులు, కేకలు, ఈ గొడవలతో మనశ్శాంతి పోగొట్టుకోవాలి అని లేదు. ఇంట్లో టీనేజ్ పిల్లలున్నారు. వాళ్ళ చదువులు డిస్టర్బ్ అయ్యి వాళ్ళు భయపడి బాధపడి ఇల్లంతా అశాంతి నింపుకోవటం ఎందుకు? సాక్ష్యాలు చూపి నిలదీస్తే నా ఇష్టమంటే నేనేం చెయ్యాలి? తెలిసి నోరు మూసుకుని నిస్సహాయంగా సహించటం, నా ఆత్మాభిమానాన్ని పణంగా పెట్టడం కంటే తెలియనట్లు ఉండిపోవటం నయం కదా అని అనిపించింది అని అంది అఖిల. మహిమ ఆశ్చర్యంగా చూసింది. నీలాంటి చదువుకున్న పెద్ద ఉద్యోగస్తులే ఇలా ఆలోచిస్తే మామూలు ఆడదాని సంగతి ఏమిటా అని. మహి, ప్రాక్టికల్గా ఆలోచించు. ఈ విషయంలో మొగుడుతో దెబ్బలాడి విడిపోమంటావా? విడిపోయి ఈ వయసులో నేను సాధించేదేముంది? ఇద్దరు టీనేజ్ పిల్లలు, వాళ్ళ పై చదువులు, ఉద్యోగాలు, పెళ్ళిళ్ళు ఇవన్నీ ఒక చేతి మీద లాక్కురాగలనా? పిల్లలకి వాళ్ళ నాన్నతో ఎంత అటాచ్మెంట్, తండ్రిని దూరం చేశారని నా మీద కోపం, ద్వేషం పెంచుకోవచ్చు కదా.
ఇంట్లో ఆ టెన్షన్, అశాంతి నా ఉద్యోగం మీద పడవచ్చు. ఇప్పటికే ఆఫీస్లో టెన్షన్ భరించలేకపోతున్నాను. ఇంట్లో కూడా శాంతి లేకపోతే ఎలా? అందుకే ఏదో ఏడవని. ఈ మగవాళ్ళకి మోజులవి 4 రోజులు ముచ్చటే కదా. మగాళ్లకు పెళ్ళయ్యాక 7 years ఇచ్చని మొదలవుతుందట. పెళ్ళాం కాస్త పాత పడితే ఇద్దరు పిల్లలు పుట్టుకొచ్చాక కొత్త రుచుల కోసం ఆరాట పడతారట. మా ఆయనకు ఇచ్చు కాస్త ఆలస్యంగా వచ్చింది కాబోలు. 40 ఏళ్ళు దాటాక వాళ్ళలో ఇంకా అమ్మాయిలను ఆకర్షించే శక్తుందా, రొమాంటిక్ ఫీలింగ్స్ మిగిలాయా అని టెస్ట్ చేసుకోవటం కోసం కొత్త రుచుల వైపు దృష్టి మల్లుతుందట. ఎవరో సైకాలజిస్ట్ రాశాళ్లే. ఈ పిచ్చి వాటి తాలూకా ప్రభావమే. తనకు తగ్గట్లు మేధలాంటి అమ్మాయిలు బాస్ని ఇంప్రెస్ చేసి స్వార్థ ప్రయోజనాల కోసం బాసులకు దగ్గరై లొంగిపోతూ ఉంటారు. ఈ దురదలని 4 రోజులు ముచ్చట్లే కదా. ఏ మగాడు భార్య పిల్లలు ఇల్లు సంసారాన్ని వదులుకొని ఏదో పార్ట్ టైంలా ఆట విడుపు. సమాజంలో భార్య స్థానం ఎప్పటికీ పోదు. తనకున్న ప్రాముఖ్యత దానిదే. నా స్థానం నాదే. తేనెటీగలు తేనెను వెతుక్కోవటం సహజ లక్షణమే కదా. అలాగే మగవాడు ఆరాటం తీరేది కాదు, ఈ బుద్ధి మారేది కాదు. దీనికోసం ప్రశాంతతను భగ్నం చేసుకోవటం అవివేకం కదా అని అంది అఖిల. పోవే, నీలాంటి ఆడవాళ్లే ఇంతలా నిర్వీర్యం అయిపోయి సర్దుకొని బతికేద్దాం అని అనుకోవటం నిజంగా ఆశ్చర్యం కాదు, నాకు షాకింగ్గా అనిపిస్తుంది అని అంది మహిమ. ఇంటికెళ్ళి తీరికగా ఆలోచించు. వాటెవర్ it is, నాకు ఇంట్లో ప్రశాంతత కావాలి. రొటీన్ లైఫ్ నుంచి సమస్యలు, ఆందోళనలు, అపశృతులు సృష్టించుకోవటం వద్దు. ఏంటి అలా చూస్తున్నావు అని అంది అఖిల. ప్రశాంతంగా ఏమీ లేదు తల్లి. భర్త మరొక స్త్రీతో తిరుగుతున్నాడు అని తెలిసి పట్టించుకునే కోరిక తీరిక భార్యకు లేదనుకునేటంతగా మానవ సంబంధాలు దిగజారిపోతున్నాయి. చదువు, ఉద్యోగం, సంపాదన తప్ప మనిషికి మరొకటి అక్కర్లేనంతగా భార్యాభర్తల మధ్య ఉండాల్సిన ఆప్యాయతలు, అనురాగాలు, భర్త దూరమైతే పడే బాధ, అవమానం, అసహనం లాంటివి ఏమీ లేకుండా ఏదో ఏడవని అనుకునే నిర్లిప్తత, నిస్తేజం మానవ సంబంధాల్లోకి వచ్చేశాయి అని ఆశ్చర్యంగా ఉంది అన్న మహిమ మాటలకు నిజమే. ఇదే ఇదివరకటి రోజుల్లో భార్య అయితే ఏడ్చి రాగాలు పెట్టి అలిగి తిండి మాని పుట్టింటికి పోతాను అని బెదిరించి సాధించి నలుగురితో చెప్పుకొని నిస్సహాయంగా ఏడ్చేది. అలా ఉండమంటావా నన్నిప్పుడు? నవ్విందఖిల. అలా అని కాదు, ఇంత ఈజీగా పోనీలే, ఏదో సరదా మోజనుకునే నిర్లిప్తత ఏంటి, ఈజీగా వదలొద్దంటావా? సరేలే, అయితే ఓ పని చెయ్యి, మీ ఆడపడుచుతో చెప్పి కార్తీక్కి ఓ 2-3 SMSలు పంపమను చిలిపిగా అని అంది. ఏమని ప్రశ్నార్థకంగా చూసింది.
మీ శ్రీమతి ఆఫీస్లో వాళ్ళ బాస్తో, ఆహా బాస్ వద్దు, మీ బాస్ ముసలాడు కదా, కొలీగ్తో అందంగా ఎవరున్నారబ్బా, కాస్త స్మార్ట్గా రొమాంటిక్గా ఉండేదెవరు? ఆదిత్య అగర్వాల్ అనే కొలీగ్తో ప్రేమాయణం సాగిస్తుంది, కళ్ళు తెరవండి అని మెసేజ్లు కొట్టించు, కార్తీక్కి ఓ జలకిద్దాం ఏం అని అనగానే అఖిల మహిమ వైపు ఆశ్చర్యంగా నోరు తెరిచి చూస్తూ ఉండిపోయింది. ఏంటి అంత ఆశ్చర్యపోతున్నావు? నేను చెప్పినట్లు చేయించు, మిగతాది నేను చూసుకుంటాను అని నవ్వుతూ అంది. మహి, నువ్వన్నది నిజమే, మరీ అంతలా పట్టనట్లు వదిలేయకూడదులే, అలా అని ఇంట్లో గొడవుండొద్దు, భార్య అంటే మరీ అంత నిర్లక్ష్యం కూడా ఉండకూడదులే మహిమ. ఇంకా అలా తెల్లబోయి చూస్తుండగా అఖిల లేచి చీర దులుపుకుని పదా వెళదాం, టేక్ it easy, నేను చెప్పిన ఎస్ఎంఎస్లు మర్చిపోకు అని అంటూ మహిమ చెయ్యి పట్టుకుని లేవతీసింది. 5 రోజులు గడిచాయి. గత 3 రోజులుగా కార్తీక్ ముఖంలో హావభావాలు స్పష్టంగా చూడగలుగుతుంది. కోపం, అసహనం, అపనమ్మకం, అడగాలనుకున్న అడగలేని అధైర్యం, అఖిల వైపు దొంగ చూపులు చూడటం, ముఖం గంటు పెట్టుకుని అన్యమనస్కంగా ఉండటం అంతా గమనిస్తూనే ఉంది అఖిల. ఆ రోజు రాత్రి ఏంటి ఒంట్లో బాగోలేదా, అలా ఉన్నారే? ముఖానికి చేతులకి క్రీం పట్టించుకుంటూ అడిగింది అఖిల. ఒంట్లో ఏం రోగం? విసురుగా వచ్చింది జవాబు. మరేంటి ఆఫీస్ ప్రాబ్లమా అడిగింది. నువ్వే నా ప్రాబ్లం అని అనాలనుకున్నా అనలేకపోయాడు. సర్లేండి, చెప్పాలని లేకపోతే మానేయండి. తలగడలు సర్దుకొని పడుకుంది అఖిల. చెప్పాల్సింది నువ్వు అని అన్నాడు కార్తీక్ కటువుగా. నేనా? నేనేం చెప్పాలి? అమాయకత్వం నటించింది. దీనికి జవాబు చెప్పాలి. సెల్ ఫోన్ తీసి మెసేజ్ ఓపెన్ చేసి అఖిల కళ్ళ ముందాడించాడు. అఖిల చూసి ఎవడో పని పాట లేని వాళ్ళిచ్చే మెసేజ్ల గురించి నేనేం చెప్పాలి అని అంది. ఎంత పని లేనివాడైనా సరే ఊరికే ఇవ్వరు కదా, కాస్త నిజం లేనిదే ఉక్రోషంగా జవాబు ఇవ్వమన్నట్లుగా సూటిగా చూశాడు. అఖిల కూడా అంతే సూటిగా చూస్తూ కాస్తో కూస్తో నిజాలుండొచ్చు, ఏ కొలీగ్తోనో లంచ్కో డిన్నర్కో వెళ్ళొచ్చు, కారులో ఎక్కడికైనా వెళ్ళొచ్చు, సరదాగా ఏ పార్కైనా వెళ్ళుండొచ్చు కదా నిర్లక్ష్యంగా అంది. పరాయి మగాడితో సినిమాలకు హోటల్కి వెళ్ళటం ఇవన్నీ నిజాలే అన్నమాట వ్యంగ్యంగా అన్నాడు. అంతే మరి, అలాగే అనుకోండి, ఆడవాళ్ళం కదా, ఉద్యోగాలు కూడా చేస్తున్నాం, మీలాగే మాకు రొటీన్ నుంచి బోరు కొడితే ఎక్కడికైనా వెళ్ళాలి అని అనిపించొచ్చు కదా. లైఫ్ బోరు కొట్టి కాస్త మార్పు కావాలి అని అనిపించటం తప్ప. ఏం మీ మగాళ్ళు అమ్మాయిల్ని వెంటేసుకొని వెళ్ళరా ఎప్పుడైనా? సూటిగా అడిగింది. అంటే మాతో వంతు పడుతున్నారన్నమాట. అంటే మగాడు ఏం చేస్తే మీరు అదే చేస్తారా? రిలాక్స్ అవ్వటానికి ఇంకో మగాడితో తిరిగితే తప్పేముంది అనేవరకు వచ్చిందా వ్యవహారం?
కోపంతో మాటలు తడబడ్డాయి. అవును మరి, ఎన్నాళ్ళు పాపం ఆడవాళ్ళు ఇంటికి పరిమితమయ్యారు. ఇలాంటివన్నీ వాళ్ళకి అందుబాటులో లేక భర్తగారు తిరిగితే తెలిసి భరించేవారు. ఇప్పుడు ఆడవాళ్ళు చదివి మగాడితో సరిగ్గా సంపాదిస్తున్నప్పుడు వాళ్లకుండే అవకాశాలు వాళ్ళకి అందుతాయి కదా. అందిపుచ్చుకోవటంలో తప్పుందా? నిలదీసింది అఖిల. కార్తీక్ తెల్లబోయాడు. ఏం మీ మగాళ్ళకైనా 7 years ఇచ్చుళ్ళు? 47 ఏళ్ళొచ్చినా యవ్వనాలుండొచ్చు. పెళ్ళాం కాస్త పాతపడి పిల్లలు పుట్టుకురాగానే కొత్త రుచుల కోసం, థ్రిల్స్ కోసం ఆరాటపడి రొమాంటిక్ హీరోల కొత్త మజ్నుల వెంట ఆరాటంగా తిరగొచ్చా? ఏం పాపం ఆడవాళ్ళు కూడా మనుషులే కదా. రొటీన్ లైఫ్ నుంచి మార్పు ఉండాలని వాళ్ళు కోరుకోకూడదా? ఆడవాళ్ళకి ఇచ్చులు ఉండకూడదా? అఖిల్ అడుగుతుంటే కార్తీక్ ముఖం ఎర్రబడింది. అంటే ఈ ఎస్ఎంఎస్లు నిజమే అన్నమాట అని అన్నాడు. నిజమనుకుంటే నిజం. ఇలాంటి మెసేజ్లు నాకు కూడా చాలానే వచ్చాయి. నేను వాటిని పట్టించుకోలేదే. కావాలంటే చూడండి. సెల్ ఓపెన్ చేసి అతని ముందు పడేసింది. అవి చూసిన కార్తీక్ ముఖం వాడిపోయింది. ఎప్పుడొచ్చాయి ఈ మెసేజ్లు? భార్యాభర్తలకు ఒకరి పట్ల ఒకరికి నమ్మకం ఉండాలి. మిమ్మల్ని అడిగి నిలేసి గొడవ చేసి ఏడ్చి రాగాలందుకొని సంసారం వీధిన పడేసుకోవటానికి నేను పాతకాలపు ఆడదాన్ని కాదు. నాకింట్లో శాంతి కావాలి. టెన్షన్ భరించే ఓపిక లేదు. ఏదైనా పిల్లల ముందు గొడవలు పడి వాళ్ళ మనసులు బాధపడి చదువులు డిస్టర్బ్ అయ్యి వాళ్ళ భవిష్యత్తుతో ఆటలాడే హక్కు మనకు లేదు అని అంది. అంటే అఖిల, నువ్వు ఈ మెసేజ్లు నమ్మావా? నిజమనుకున్నావా? సంజాయిషి ఇస్తున్నట్లుగా అన్నాడు. నిజమో అబద్ధమో ఎవరికి వారు ఆత్మ విమర్శ చేసుకోవాలి. నిజమో అబద్ధమో తెలుసుకోవటానికి నిమిషం పట్టదు నాకు. నిజమైతే భార్యగా నా హక్కులను వినియోగించుకొని ముక్కు పిండి లక్షలు వసూలు చేసి డైవర్స్ తీసుకొని నా బతుకు నేను బతకగలిగే ధైర్యం ఉంది. ఒకరి పట్ల ఒకరు విశ్వాసంతో ఉండాలి అని పెళ్లినాటి ప్రమాణాలు గుర్తుంటే చాలు నిబ్బరంగా అంది అఖిల. అఖిల నుంచి చూపులు తప్పించుకొని కాసేపు సందిగ్ధంలో కొట్టుమిట్టాడు. అయితే ఈ మెసేజ్లో నిజం లేదన్నమాట అని అన్నాడు. ఎక్కడో చిన్న సందేహం, ఏదో చిన్న ఆశ. అఖిల అతని వంక చూసి జవాబిచ్చింది. అది చెప్పాల్సింది మీరు, నేను కాదు అని అంది. కార్తీక్ ముఖంలో కలవరపాటు. కాసేపు ఏదో ఆలోచించాడు. సరే, let us forget it. ఈ పిచ్చి మెసేజ్లు చూసి మనసు పాడు చేసుకోవద్దు, డిలీట్ చేసేద్దాం అని అన్నాడు. అఖిల భుజం మీద చెయ్యేసి రాజీకి వచ్చినట్లుగా అన్నాడు.
సెల్ ఫోన్ నుంచి మెసేజ్లు డిలీట్ చేసేయొచ్చు ఈజీగా. జీవితాల్లో నుంచి డిలీట్ చేయటం అంత సులభం కాదేమో. భుజం మీద నుంచి అతను చెయ్యి తీసి మృదువుగా కింద పెట్టింది. ఈ రోజు నుంచి నన్ను తాకే అర్హతను మీరు పోగొట్టుకున్నారు. లోకానికి మాత్రం మనం భార్యాభర్తలం, పిల్లలకు తల్లిదండ్రులం. ఆ పాత్రను చక్కగా పోషిద్దాం. ఇంతకంటే నేను మాట్లాడదలుచుకోలేదని. తప్పు చేసిన భర్తకు భార్యను అనుమానించి నిలదీసే అధికారం ఉంది. భర్త ప్రవర్తనకు శిక్ష వేసే అధికారం భార్యకుంటుంది. చాలా నిదానంగా అని పాలిపోయిన కార్తీక్ ముఖం ఓసారి చూసి తలగడలు సర్దుకొని పడుకుంది. 10 రోజుల తర్వాత మహిమ నుంచి ఫోన్. మేధని బ్రాంచ్ ఆఫీస్కి ట్రాన్స్ఫర్ చేశారట, నీకు తెలుసా అని అంది. ఇప్పుడు తెలిసింది కదా అని నవ్వుకుంది అఖిల.
ఈ కథ మీకు నచ్చిందా అండి? అయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. రేపు సరికొత్త కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.